అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఈరోజు అయితే మనం వచ్చేసి బోగారం గ్రామం, కీసర మండలం, మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారి ఆవుల పెంపకం యొక్క షెడ్డును అయితే విజిట్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి గల రావడానికి గల కారణం ఏంటంటే ఈ మహేష్ యాదవ్ అన్న ఇచ్చి వచ్చేసి ముందుగా అయితే గొర్రెల పెంపకం అయితే చేపట్టాడని చెప్పడం జరిగింది. అయితే ఆ జ- గొర్రెల పెంపకంలో తనకు సహాయంగా ఎవరు లేకపోవడం, వాటితో కొంచెం ఒక్కనికి మెయింటైన్ చేయడానికి ఇబ్బంది అవి, మళ్ళీ తర్వాత ఈ అన్న అయితే ఆవులైతే నేను ఒక్కరిని మెయింటైన్ చేసుకోగలుగుతా అనే ఉద్దేశంతో ఈ ఆవుల పెంపకాన్ని అయితే ఆ, చేపట్టడం జరిగింది. అయితే ఈ ఆవుల పెంపకం అన్న ఎప్పటి నుంచో చేపడతాడు, ఇప్పుడు ఎటువంటి రకాలు ఉన్నాయి అన్న దగ్గర, ఈయన ఎట్లా మెయింటైన్ చేస్తాడు ఈ dairy ఫామ్ను, ఏ లాభం పొందుతున్నాడా నష్టం పొందుతున్నాడా అనేది అయితే మనం మహేష్ అన్న గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ, నమస్కారం మహేష్ యాదవ్ గారు.
చెప్పనా?
ఆ, మీ ముందుగా వచ్చేసి మీ పేరు,
నా పేరు మహేష్ యాదవ్ అన్న,
ఆ, మీ ఊరు వచ్చేసి బోగారం.
బోగారం అన్న.
అయితే మహేష్ యాదవ్ గారు, మేము ఇక్కడనైతే చూసుకుంటే మీరైతే ఆవుల పెంపకాన్ని అయితే చేపడతారని తెలియ తెలియ మీ గ్రామస్తుల ద్వారా తెలుసుకున్నాం. అయితే మీరు ముందుగా ఈ ఆవుల పెంపకం కంటే ముందు గొర్రెల పెంపకాన్ని అయితే చేపట్టారని వాళ్ళ ద్వారా మాకు తెలుసుకోవడం జరిగింది. అయితే ఫస్ట్ మీరు ఆ గొర్రెల ఏం చేసేవారు అసలు ఒకసారి మాకు మా ప్రేక్షకుల కోసం చెప్పగలరా?
ఫస్ట్ నాకు గొర్రెలు ఉండే అన్న, ఇక జర నాకు ఇంకా మరి సాయం చేసేటోళ్ళు ఎవరు లేక వీలు కాక ఏ జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఇటు ఇద్దరు ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఎండాకాలం వస్తే చేనులలో మేపనికి ఇట్లా ఇబ్బంది అయ్యి గొర్రెలు తీసేసుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక తర్వాత ఏం చేయాలని కొన్ని రోజులు పని చేసిన కంపెనీలలో.
ఉమ్. ఉమ్.
ఏమన్నా మంచిగా అనిపించలేదన్న, ఇక పనికి పోతే ఆ టైం అయింది అది ఇది అని లేట్ అయ్యి ఇక మనకి ఇబ్బంది అయ్యి అనిపించి ఆవులు తెచ్చుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆ ఆవును తెచ్చినాను.
ఈ ఆవును అయితే మీరు ఈ ఆవుల పెంపకాన్ని గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకున్నారు?
ఒక ఆరు సంవత్సరాలు అవుతుందన్న.
ఆరు సంవత్సరాల నుంచి. అయితే మీరు మొదట్లో వచ్చేసి ఎన్ని ఆవులు తీసుకున్నారు ఇక్కడ?
ఫస్ట్ రెండింటితో స్టార్ట్ చేసినాను, రెండు ఆవులతో స్టార్ట్ చేసినాను.
రెండు ఆవులతో. అవి ఏ రకాలు తీసుకున్నారు మీరు?
హెచ్ఎఫ్ అన్న మొత్తం.
ఫస్ట్ రెండు హెచ్ఎఫ్ తీసుకున్నారు. అయితే ఇప్పుడు కనుక చూసుకుంటే మీ షెడ్లో ఎన్ని ఉన్నాయి మొత్తం ఆవులు?
ఇప్పుడు నా షెడ్లో ఒక పది ఆవులు ఉన్నాయన్న.
పది ఆవులు. ఇప్పుడు మొత్తం హెచ్ఎఫ్ అయినా ఇందులో ఇంకా వేరే రకాలు?
ఆ హెచ్ఎఫ్ అన్న నేను ఫస్ట్ తెచ్చినాయి కొన్ని అమ్మేసుకున్నా. నా షెడ్లో పుట్టినాయి ఒక మూడు దూడలు ఉన్నాయి అన్న.
మూడు దూడలను అయితే మీరు మళ్ళీ పెంచి మళ్ళీ ఇందులోనే.
ఇప్పుడు కట్టినాయి అన్న అవి ఇట్లా ఒకటి ఈనింది, ఇంకో రెండు ఈనతాయి.
ఓకే,
ఇప్పుడైతే ఒక అరవై లీటర్ పాలు అవుతున్నాయి అన్న పొద్దున సాయంత్రం.
పొద్దున్న సాయంత్రం కలిపి మీకు అరవై లీటర్ల పాలు అవుతున్నాయి.
ఒక అరవై లీటర్ పాలు అవుతున్నాయి అన్న.
అయితే మనం ఇప్పుడు ఎన్ని కట్టినవి ఉన్నాయి మీ దాంట్లో?
తరిపికి వచ్చినాయి ఆవులు ఇట్లా పచ్చళ్ళు ఇచ్చినాయి. కానీ ఇప్పుడైతే ఒక మూడు ఇనమపునాయి అన్న. పెద్ద ఒకటి, కొన గోడపంటి ఒకటి, ఆ బయట ఒక దూడ ఒకటి, మూడు ఇనమపునాయి.
ఓకే.
ఒక నాలుగు పాలు ఇస్తున్నాయి.
అయితే ముఖ్యంగా మహేష్ యాదవ్ గారు, ఈ ఆవులను మనం కొనుగోలు చేసుకునేటప్పుడు అయితే మనకు రైతులు తీసుకో అంటే ఎట్లా చూసి తీసుకోవాలి వీటిని, మంచి ఎట్లా అని సెలెక్ట్ చేసుకోవడం?
ఇక మంచిగా అంటానా ఏందన్నా తెలిసిన వాళ్ళని డాక్టర్ని తీసుకోవడం పోతారు కొంతమంది. కొంతమంది తెలియ తెలిసిన వాళ్ళు పోతే మంచి నరాలు నాలుగు రూములు గ్యారంటీ చూసుకుంటారు. ఇక పాలు ఇచ్చే రూపం పాలు అన్నది ఏముండదు అన్న, పెట్టుకంలో ఉంటుంది పాలు.
అయితే ఆవులు ఈ తోలు అనేది ఇట్లా
ఏదైనా పాలు తింటే పాలు ఇస్తుంది. ఆవు ఏదైనా పాలు దాన్ని ఎంత తింటే అంత పాలు ఇస్తుంది అన్న. పాలు అన్ని ఆవులు ఇస్తాయి పాలు.
ఓకే.
కాకపోతే హెచ్ఎఫ్ ఏంటంటే జర పాలు ఎక్కువ ఇస్తాయి. ఈయన దాకా కట్టినా కానీ తొందరగా ఎండిపోవు. మళ్ళీ ఒక రెండు నెలల మూడు నెలల ఇన్కమ్ ఉండగా కూడా మళ్ళీ పాలు కవర్ చేస్తాయి ఆవులు.
అయితే మీ దగ్గర కనుక చూసుకున్నట్లే ఆవులు అయితే నేను చాలా dairy ఫామ్లో అయితే విజిట్ చేశాను. ఇక్కడ చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉన్నది. మరియు వచ్చేసి మీ షెడ్ అయితే ఈ పది ఆవులకు చాలా చిన్నగా భలే
ఇక ఫస్ట్ రెండు ఆవులతో స్టార్ట్ చేసిన అప్పుడు ఏదో చేసిన అన్నట్లుండే ఇక
ఇక మీరు అదే షెడ్తోనైతే మెయింటైన్ చేయడం జరుగుతుంది.
అదే షెడ్ అన్న. ఇక షెడ్ వేయాలని ఉన్నది కానీ ఇప్పుడు జర పైసలు లేవు కొద్దిగా ఆయన.
అయితే మీరు ఇంత నీట్గా మెయింటైన్ చేస్తారో అసలు రోజు మీకు ఏంటంటే ఇక్కడ దినచర్య ఏంది? పొద్దున ఎన్ని గంటలకు వస్తారు, ఎట్లా చేస్తారు?
పొద్దున ఐదు గంటలకు వస్తానా. పొద్దున ఐదు గంటలకు వచ్చి పెండ వేసేసి కడుక్కొని పాలు పిండుకొని dairy కి వస్తానా.
అయితే అయితే మీరు ఇక్కడ మీ గ్రామంలో dairy ఉందా?
వల్లభ dairy కి వస్తా. dairy లేదన్నా ఆటో వస్తా మా దగ్గరికి, భువనగిరిలో ఉందంట బ్రాంచ్, ఆటో వస్తుంది.
ఓకే. అయితే ఓకే. ప్ర ప్రస్తుతానికి వచ్చేసి మీకు లీటర్ ఎంత పడుతుంది రేటు?
ఇక ఫ్యాట్ రేట్ అన్న నలభై రెండు పడుతుంది, నలభై ఒకటి పడుతుంది, ముప్పై ఏడు పడుతుంది, ముప్పై ఎనిమిది అట్లా. ఒకరోజు ఒక తీరు రేట్ వస్తలేదన్న.
అయితే మీరు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇందులో మనకు దా మేత విషయంలో ఏ జా అంటే ఏంది ఏమేస్తున్నారు మీ ఆవులకు?
సూప్ అయినా పేరు సొప్పన నా పొలం ఏది, నా పొలంలోనే పెట్టుకున్నా.
సూపర్ నెట్. ఓకే.
అది ఒట్టిగడ్డి అన్న, ఒట్టిగడ్డి మన తను ఏం లేదు, మన అది కందిపొలు పోసుకున్నా.
ఇందులో పాటు ఏమైనా ఒట్టిగడ్డి గిట్ల కలుపుతారా? మీ దగ్గర చూసుకున్నట్లయితే మీరు కందిపొల్లు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఒకసారి అది చూడండి, మన రైతు మహేష్ అన్న అయితే కందిపొల్లు. అయితే ఆ కందిపొల్లు మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎంత రేటు పడింది అది?
అది ఆరు రూపాయల కిలో వచ్చిందన్న.
ఆరు రూపాయల కేజీ.
ఆరు రూపాయల కేజీ లెక్కలు పోస్తున్నాను.
అయితే మీరు ఈ సూపర్ నేపియర్తో పాటు ఈ కంది చూర్ణ అయితే మీరు వేయడం జరుగుతుంది.
ఆ రెండు మిక్సింగ్ చేసి పోస్తున్నాను.
ఓకే మోసాలు. అయితే మీకు సుమారుగా రోజుకు వచ్చేసి ఎంత దానా పెడతారు ఒక ఆవుకు?
ఒక ఆవుకు వచ్చేసి ఒక పది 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 లీటర్ బకెట్ వేస్తాను.
పది లీటర్ల బకెట్. ఇంకొకటి అండి, ఆ దానా విషయంలో మీరు ఏమేమి పెడతారు?
పత్తి, గోధుమ పొట్టు, కంచినా,
పత్తి, గోధుమ పొంటు, కంచి.
కంచిని మక్క.
అయితే ఒక ఆవుకి ఎన్ని కేజీల దానా పెడతారు మీరు?
ఒక ఆవుకు వచ్చేసి నానేసి పది లీటర్ పది కిలో పది లీటర్ బకెట్ ఫుల్ వేసేస్తాను.
ఓకే, అంటే దాదాపు ఒక ఏడెనిమిది కేజీలు పెడతారా మీరు ఒక ఒక ఆవు?
ఇక ఆ బకెట్ అన్న, ఆ పది పది లీటర్ బకెట్ దాన్ని ఫుల్ వేసేస్తా ఒక్కొక్క ఆవుకు వచ్చేసి.
ఒక్కొక్క ఆవుకు వచ్చేసి. అయితే మీ దగ్గర చూసుకున్న అయితే బ్రీడ్ కూడా చాలా బాగుంది. అయితే మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ ఆవులు?
నేను కొన్ని రెండు అయితే బెంగళూరులో తెచ్చిన, పాత అన్ని తెచ్చినాయి అని పోయినాయి అన్న. వేరైతే మళ్ళీ ఆడ మా ఊళ్ళో తీసుకున్నా. ఇక ఇది బెంగళూరు, పెద్దది ఇట్లా బెంగళూరు అని రెండు బెంగళూరు తీసుకున్నా.
ఓకే.
అది మా ఊరు పక్కన తీసుకున్నా.
మీ దగ్గర మీ షెడ్లో కనుక చూసుకున్నట్లయితే ఆవుల సైజు కూడా చాలా పెద్దగా బాగుంది. మీకు కాస్ట్ ఎంత పడింది ఈ మధ్యలో? అంటే ఎప్పుడు తీసుకున్నారు ఇవి?
నేను ఇప్పుడు ఇది తీసుకుని ఇట్లా ఒక రెండు సంవత్సరాలు అవుతుందన్న. ఫస్ట్ ఆ ఫస్ట్ ఆవులు కొన్ని అమ్మేసుకున్నా, ముదురైనాయి అవి, పిల్లలే అవి.
రెండు సంవత్సరాలు. ఆవిడ పిల్లలు. ఓకే. అయితే మీకు ఎంత పడ్డది అప్పుడు రేటు?
అప్పుడు వచ్చేసి డెబ్బై ఐదు ఎనభై పడ్డాయన్న.
డెబ్బై ఐదు వేలు, ఎనభై వేలు,
ఇప్పుడు లక్ష లక్ష ఉందంటే ఇప్పుడు అంత అవును అని అంటే లక్ష రూపాయలు నడుస్తున్నాయి.
లక్ష రూపాయలు నడుస్తాను. ఈ మధ్యలో ఏమైనా కొనుగోలు చేసిల్లా?
ఈ మధ్యలో ఏం నేనే అమ్మేసిన ఇంకా.
ఓకే. అయితే మీ దాంట్లో అయితే పది ఆవులు అయితే మీరు మెయింటైన్ చేస్తారు. చాలా చిన్న షెడ్ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
పదహారు
ఆవులు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. అయితే మీతో పాటు ఇక్కడ మీ షెడ్లో ఇంకెవరైనా సహాయం చేస్తారా? మీరు ఒక్కరు మీరు ఒక్కలే కుట్టి కోసుకొని మీరు ఒక్కలే పని చేసుకుంటారు.
ఎవరు అన్న, ఒక్కనే చేసుకుంటాను. ఒక్కరే చేసుకుంటాను.
అయితే మీరు మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు పాలు తీస్తారు?
సాయంత్రం మళ్ళీ ఐదు అవుతుంది అన్న.
ఐదు అవుతుంది. అయితే మీ షెడ్లో నికరంగా ఎక్కువ పాలు ఇచ్చే ఆవు ఎంత, ఎన్ని లీటర్లు ఇచ్చే పాలు ఉన్నది ఒక ఆవు?
ఇస్తే అన్న ఒక ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ పాలు ఇస్తాయి, ఒకటి పది కూడా ఇస్తుంది.
తొమ్మిది లీటర్లు. ఒక్కొక్కటి పది ఇస్తుంది. ఓకే అన్న. అయితే ఇంకొకటి అన్న, మీరు ఇందులో యూరిన్ కానీ ఇప్పుడు ఇందులో ఉండేటువంటి పేడ కానీ దీన్ని ఏం చేస్తున్నారు?
ఇక పెండ అంటే ఇట్లా తోటలలో కొనుక్కోతారన్న.
అయితే మీకు దీంతో పాటు ఇంకేమైనా వ్యవసాయ భూమి ఉందా? అంటే పొలం కానీ
ఇదేముందన్న వేరే తను ఉన్నది కానీ ఆడ ఏం పంట ఏం పండదు ఆడ.
పంట ఏమన్నది?
ఇదే ఇక
ఓకే. ఇక మీకు ప్రస్తుతానికైతే ఇదే జీవనాధారం. అయితే మీకు వచ్చేసి ప్రస్తుతానికైతే ఈ ఆవుల పెంపకం అనేది ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉందన్న.
మంచిగా ఉంది. ఇక
బయట పోయి డ్యూటీ చేసుకున్నానికంటే మన సొంతం పని లెక్కల ఒక గంట.
ఓకే. అంతకుముందు మీరు ఏమైనా మరి డ్యూటీ చేసిల్లా మీరు? ఇది అప్పుడు ఎంత వచ్చే శాలరీ?
ఇంతకుముందు కంపెనీలలో పోయిందన్న, ఎంత వచ్చాయన్నా పదివేలు వచ్చేది, అలా పెట్రోల్కు రెండు వేలు పోయేది. ఇక మనం డుమ్మలు కొడితే కట్ చేసేది. అవన్నీ ఎందుకు రిస్క్ అని ఆవులో తెచ్చుకున్నాను.
ఆవులు తెచ్చుకున్నా. అయితే మీరు ప్రస్తుతానికైతే మంచిగానే ఉందా, లాభదాయకంగానే ఉందని అయితే చెప్తున్నారు.
లాభం అంటే మనం ఇక మనకు బయట పని చేసిన జీతం ఏమి వచ్చినట్టు మనకు ఇక మా ఖర్చుల మందం ఆడికాడికి పని చేయకుండా ఉన్నదన్న.
ఇక మనది మనకు ఒకళ్ళ కింద పని చేయకుండా అయితే బాగుంది.
ఉన్నదన్న,
ఓకేనా. అయితే మీకు ఈ నాలుగు సంవత్సరాల అనుభవం అయితే ఈ ఆవుల పెంపకంలో ఉన్నాయి. అయితే దీని మీ ఆవులలో ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు సీజనల్గా వ్యాధులు వస్తుంటాయి కదన్న, ఆ వ్యాధులలో ఏమొస్తాయి, వాటికి మీ మీరు ఏం చేస్తున్నారు జాగ్రత్తలు?
ఉందన్న. ఇక సంకవాపులు వస్తాయన్న, పొదువాపులు వస్తాయన్న, ఈ జ్వరాలు వస్తాయి.
సంకబాపులు. ఓకే. ఓకే.
డాక్టర్ని పిలుస్తాము, ఇంజక్షన్లు మేమే కొట్టుకుంటాం. డాక్టర్ మందులు చెప్తే పోయి తెచ్చుకొని ఇంజక్షన్లు వేయడం జరుగుతూ ఉంది.
అయితే అయితే అన్న మహేష్ అన్న, చాలామంది అయితే మీ మ్యాట్లు వాడతారు. దా అయితే మీరు కూడా మ్యాట్లు వాడడం జరిగింది మీ షెడ్లో. అయితే ఈ మ్యాట్లు వాడడం వల్ల ఆవులకు లాభమేనా?
లాభం అంటే ఇక జర పంటప్పుడు మంచిగా పంతాయి, ఇప్పుడు మంచిగా లేస్తాయి, జర కాళ్ళు అనేది వాటికి నొప్పులు కావు మ్యాటు వాడడం.
ఓకే.
అది
అయితే మీకు షెడ్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ మ్యాట్లు ఉపయోగపడుతున్నాయి బాగా మీ.
నీట్గా ఉంటుంది ఎప్పుడు. పెండ తీసి ఒక బకెట్ నీళ్ళు వచ్చేస్తే కొట్టుకుపోతుంది.
ఓకే. అయితే ఈ మ్యాట్లు మీరు ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఈ మ్యాట్లు తీసుకొని కూడా నేను నాలుగు సంవత్సరాలు అవుతుందన్న. ఒక సంవత్సరం ఫ్లోరింగ్ మీద కట్టేసిన ఇక నాకు మంచిగా అనిపించలేదు. ఆవులకు ఊకే వాపులు దెబ్బలు తాకడం కానీ
అయితే అన్న ఇంకొకటి, మీ షెడ్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు సింపుల్గా అయితే ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు చలికాలం కాబట్టి ఓకే. మరి వర్షాకాలంలో మీకు ఈ వాన కొట్టినప్పుడు మరి ఆవులకు ఇబ్బంది అవుతుంది ఏమన్నా?
ఏం లేదన్నా. ఇప్పుడు నేను ఇళ్ళనే కట్టేబట్టి ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. పెట్టినప్పుడు సంది ఇళ్ళనే ఉన్నాయి, ఇట్లనే ఉన్నాయి షెడ్ అయితే.
ఉమ్.
ఇక
ఓకే. ఇక మీరు ఇంకా షెడ్ మరి పెద్దగా చేస్
కొంత బయట చెట్ల పూట కట్టేసి ఆడొకటి ఈడొకటి కట్టేసిన ఇప్పుడు ఉన్నాయి.
ఓకే. అయితే మీరు ఈ ఆవులను ఎప్పటికీ షెడ్లోనే కట్టేస్తారా లేదంటే బయట కూడా కట్టేసి మీరు బయట ఇప్పేది ఏం లేదు.
ఏం బయట లేదన్నా, బయట ఇప్పేది ఏం లేదన్నా. సొప్ప పోయాలి, కుట్టి కొట్టాలి, పోయాలి అంతే ఇక.
ఓకే అన్న. అయితే మీరు ఇంకేమన్నా ఇంకా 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 షెడ్ పెంచే అంటే ఇంకా ఆవులు తెచ్చుకొని ఇంకా పెంచే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
పెంచుకోవాలన్నా.
ఉమ్.
ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక చేసుకుంటున్నా.
అయితే నేను ఇంకొకటి అన్న మహేష్ అన్న, ఇప్పుడు చాలామంది అయితే మీలాగనే కంపెనీలలో అల్ల ఇలా పనిచేసుకుంటా ఆ, స్వయం ఉపాధి మాకు ఉండాలనే ఆలోచనతో అయితే dairy రంగంలో దిగుదామని అయితే చాలామంది యువకులు ఉన్నారు.
అవునా, మంచిగానే ఉంటుంది అన్న చేసుకుంటే.
ఆ, అయితే మీరు కొత్తగా వచ్చేటోళ్ళకు మీరేమన్నా సుల సలహాలు కానీ సూచనలు కానీ చెప్పగలరు? ఎట్లా అంటే ఎట్లా ఎన్ని ఎన్నిటితో స్టార్ట్ చేయాలి, షెడ్ ఎట్లా వేసుకోవాలి ఏమన్నా?
ఇంకా షెడ్ గురించి అంటే నా షెడ్డే మంచిగా లేదన్నా, మందికి ఏం చెప్పడం జరుగుతుంది.
ఆ, అట్లా అని కాదు, ఇప్పుడు మీ షెడ్
షెడ్ వేసుకోవాలి, నీట్గా ఉండాలి. ఒక ఇరవై ఆవులు చదువుకోవచ్చు మంచిగా.
ఉమ్,
ఒక ఇద్దరు ఉంటే ఇద్దరు మంచిగా ఇరవై ఆవులు చదవచ్చు.
ఒక ఇద్దరు ఉంటే ఉమ్,
పాలు మిల్కింగ్ కూడా మంచిగా ఇస్తాయి.
ఉమ్. అయితే మీరు మీ పది ఆవులకు వచ్చేసి మీరు ఒక్కలే పాలు తీసుకున్నారు, మీ మిల్కింగ్ మిషన్ ఉందా మీ దాంట్లో?
ఏం లేదన్నా, నేను పిండుకుంటా.
మీరే తీసుకుంటారు. ఓకే అన్న. మీరు వచ్చేసి అయితే ఇక్కడ ఈ మూడు డ్రమ్ములలో దానాన్ని అయితే బాగా ప్రిపేర్ చేశారు. అయితే ఇందులో ఏం నానబెట్టారు, ఇది ఏంది అన్నట్టు?
ఏం లేదన్నా, ఇది మన బీరుబూస లెక్కల బీరుబూస మన రాగలు సద్దలు నూకలు వీటితో తయారవుతుంది.
అంటే మీరు అవి పిండి పట్టించి ఇప్పుడు ఇందులో నానబెట్టాను.
మళ్ళీ ఏదైనా బయటకని కంపెనీ నుంచి వేస్టేజ్ వస్తుంది, మాకు ట్యాంకర్ వచ్చి పోసిపోతుంది.
ఓకే, ట్యాంకర్ వచ్చి ఇది ఎన్ని కేజీలు పెడతారు మీరు ఆవుకు?
ఇది ఒక పది చీర బకెట్ వస్తారు రెండు ఆవులకు కలిసేసి.
ఓ రెండు ఆవులు కలిపి ఒక బకెట్ పోతుంది. అంటే దీనివల్ల ఏమైనా పాల దిగుబడి మంచిగా ఉందా?
ఇక పాలు తాగితే నీళ్ళు తాగుతాయి అని, మా పాలు ఇస్తే నీళ్ళు నిమ్మలంగా తాగుతాయి అన్న. ఇది లేకపోతే నీళ్ళు తక్కువ తాగుతాయి, ఇది ఉంటే నీళ్ళు మంచిగా తాగుతాయి.
నీళ్ళు మంచిగా తాగి. ఓకే అన్న, అయితే మీరు ఇక్కడ వచ్చేసి రాగులు సజ్జల పిండితో తయారు చేసినటువంటి ఈ దానాన్ని అయితే మీ ఆవులకు పెట్టడం కూడా జరుగుతుంది.
వాడతామన్న ఇది.
ఓకే అన్న, చూసారు కదండి, ఈరోజు అయితే ఇక్కడ మనకు ఈ కీసర మండలం ఆ భోగారం గ్రామంలో ఉన్నటువంటి మహేష్ అన్న గారు అయితే చాలా విలువైన సమయాన్ని కేటాయించి మన కోసం చాలా విషయాలు అయితే ఆవుల పెంపకం గురించి అయితే చెప్పారు. మరో వారం మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు మా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటున్నానని ధన్యవాదాలు.